హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము హైదరాబాద్ నుండి శ్రీశైలం బస్సులో వెళ్తున్నాము. వెళ్ళే దారిలో నల్లమల ఫారెస్ట్ ఉంది. చాలా బాగుంది వ్యూ మాత్రం. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది. ఇది చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ వీడియో పూర్తిగా చూడండి. హైదరాబాద్ మహాత్మా గాంధీ బస్ స్టాప్ నుండి మార్నింగ్ 11:30కి బస్ అయితే బయలుదేరింది. నాగర్ కర్నూలు దాటగానే నల్లమల అడవులు అయితే స్టార్ట్ అవుతాయి. అటు ఇటు పూర్తిగా చెట్లు, ఎత్తైన కొండలు, భలే ఉంటుంది. రోడ్డు మాత్రం వంకలు వంకలుగా ఉంటుంది. చూసారా ఫారెస్ట్ మొత్తం ఎంత దట్టంగా చెట్లున్నాయో. బస్సు వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడు దట్టమైన అడవి ఉంటుంది. రైట్ సైడు లోతైన పెద్ద లోయలాగా కనిపిస్తుంది. చూడండి ఎంత లోతుగా ఉంది. చెట్లు చూడండి ఎంత హైట్లో ఉన్నా కూడా అవి ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో. నేనైతే ఫస్ట్ టైం ఈ ఫారెస్ట్ చూడడం. అసలు బస్సులో వెళ్తుంటే చుట్టూ అడవి, 4-5 గంటల ప్రయాణం, కానీ ఈ అడవిని చూస్తుండగానే శ్రీశైలం వచ్చేసింది. అంత మంచిగా అనిపించింది, చాలా సంతోషంగా ఉంది. మేము శ్రీశైలం కార్తీక మాసంలో వెళ్తున్నాం కదా, చాలామంది ఉన్నారు. మా బస్సులో అయితే నార్త్ ఇండియా వాళ్ళు చాలామంది ఎక్కారు. మా శ్రీశైలం వెళ్ళే రూటు కొంచెం చిన్నగా ఉంది. బస్సు వెళ్ళడానికి ఎదురుగా వచ్చే వెహికల్స్ ఎదురుగా రాగానే బస్సు కొంచెం స్లోగా చేస్తున్నాడు. ఎందుకంటే అన్ని వెహికల్స్ ఒకేసారి వెళ్ళేంత రూటు లేదు అక్కడ, చిన్నగా ఉంది. హైదరాబాద్లో ఎంజీబీఎస్ బస్ స్టాప్ నుండి శ్రీశైలం వెళ్ళడానికి ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక లగ్జరీ బస్సు, ఏసీ బస్సులు ఉంటాయి. కానీ ఎక్స్ప్రెస్ మాత్రం మార్నింగ్ 8:30కి ఒకటే ఉంటుంది. దాని తర్వాత ఎక్స్ప్రెస్ బస్సులు ఒక్కటి కూడా ఉండవు. మిగతావన్నీ లగ్జరీ ఏసీ బస్సులు మాత్రం ప్రతి అరగంటకు ఒక బస్సు వస్తూనే ఉంటుంది. ఎక్స్ప్రెస్ బస్ మాత్రం రోజుకు ఒకటే ఉంటుంది. అది ఉదయం 8:30 గంటలకు మాత్రమే ఉంటుంది. మేము ఎక్స్ప్రెస్ బస్సులు ఎక్కువగా ఉంటాయి కదా, అందులో అయితే ఫ్రీగా వెళ్ళొచ్చు అనుకున్నాము. కానీ మాకు ఆ విషయం తెలియదు. పొద్దున 8:30కే బస్సు ఉంటుందట. మేము వచ్చేసరికే 10:30 అయిపోయింది. అందుకనే మేము ఇప్పుడు డీలక్స్ బస్సులో వెళ్తున్నాం.
హైదరాబాద్ మహాత్మా గాంధీ బస్ స్టేషన్లో 23వ నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గరకు వెళ్తే అక్కడి నుండి డైరెక్ట్ శ్రీశైలం వెళ్ళడానికి బస్సులు అయితే ఉంటాయి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మీరు అక్కడ 23వ నెంబర్ ప్లాట్ఫారం దగ్గరికి వెళ్ళాలి. అక్కడైతే ఎనీ టైం బస్సులు ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మధ్యలో ఆగి లంచ్ చేస్తున్నాం. చూడండి.
మధ్యాహ్నం 2 అవుతుంది. హాజీపూర్ బస్ స్టాప్ దగ్గర బస్సు అయితే ఆపారు. అక్కడ ఒక డాబా ఉంటుంది, అక్కడ బస్సులు ఆపారు. అక్కడైతే మేము లంచ్ చేసాము. మేము లంచ్ ఇంటి దగ్గరనే వండుకొని వెళ్ళాము. తీసుకురాని వాళ్ళు అక్కడ కొంతమంది దాబాలో తిన్నారు. మేమైతే ఇంటి దగ్గర నుంచి బాక్స్ తీసుకొని వెళ్ళాం కనుక అక్కడ బయట కూర్చుండి తిన్నాము. కొంతమంది పక్కకు చూసారా, వాళ్ళు కూడా అందరు బాక్స్ తీసుకొచ్చుకున్న వాళ్ళు మంచిగా చెట్టు కింద కూర్చుండి లంచ్ చేశారు. భలే ఉంటుంది అలా చెట్టు కింద కూర్చొని తినడం. ఇప్పుడు బస్సు అయితే శ్రీశైలం రిజర్వాయర్ వద్దకు వచ్చింది. చూసారా వాటర్ ఎలా ఉన్నాయో. ఇదిగో చూసారా, శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది సొంత వెహికల్స్లో వచ్చిన వాళ్ళు అక్కడ ప్రాజెక్టు దగ్గరకు అక్కడ దగ్గర దిగి ఫోటోలు అవన్నీ వీడియోలు తీసుకుంటున్నారు. చూడ్డానికి మాత్రం రిజర్వాయర్ చాలా బాగుంది. గేట్లు చూసారా ఎంత బాగున్నాయో. చుట్టూ మొత్తం గుట్టలు రాళ్లను పగలగొట్టి మరీ కట్టినట్టుగా కనిపిస్తుంది. అది ఎంత బాగుంది చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. ఇదే నదిని పాతాళ గంగ అని కూడా అంటారు. ఈ నది గుడికి దగ్గరలో ఉంటుంది. అందరూ ఆ పాతాళ గంగలో దిగి స్నానాలు చేసి గుడికి వెళ్ళి ఆ శివుణ్ణి దర్శనం చేసుకుంటారు. ఇదిగో చూసారా, బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. చూసారా, గేట్లు ఒకటి కూడా ఓపెన్ చేయలేదు. ఇప్పుడు మన బస్సు అయితే ఆ బ్రిడ్జ్ మించెల్లే గుడికి వెళ్ళడానికి దారి. ఇప్పుడు ఇంత దూరంలో కనిపిస్తుంది కదా, బస్సు మాత్రం ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచే వెళ్తుంది, బ్రిడ్జ్ పైనుంచే వెళ్తుంది చూడండి. రోడ్డును చూసారా ఎన్ని టర్నింగ్స్ ఉన్నాయో. ఈ బస్సు రూటు మనం శ్రీశైలం గుడికి వెళ్ళే వరకు కూడా ఇలాగే రోడ్డు మొత్తం టర్నింగ్స్ ఎక్కువగా ఉంటాయి.
मावशी, आता एकदम भारी डॅम येतोय, घे. डॅम येतोय, एकदम मोठा डॅम आहे.
रुपाली.
चष्मा पाना होतो, हिरव्या ड्रेस वाला चष्मा व.
लगेच फोटो काढीस राहणार. कुठून बघा. लगेच फोटो पाणी वेगळं वेगळं दिसतंय. इकडनं तर चिडलेच ते बसते, पाण्याचा फोटो भेटला. पुरे ब्लॅक आहे ना होती.
हा ना.